ఉన్నటువంటిది అది కూడా పూర్తి వస్తుంది కదా. ఇది కృష్ణానది మీద నుంచి ఇంకొక బ్రిడ్జి కట్టి అటు గొల్లపూడి ఆ రూట్ మీద నుంచి తీసుకుని వెళ్ళి గన్నవరం దగ్గర కలిసేందుకు ఇంకొక రోడ్డు వేస్తున్నారు కదా, అది రోడ్డు అంతా పూర్తి అయిపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా కృష్ణానది మీద ఫ్లైఓవరే పూర్తి కావాల్సి అంటే వాళ్ళకి కనుక సెంట్రల్కి అప్పచెప్తే పని జరిగిపోయేది, అప్పుడు కూడా జరిగిపోయేది.
హ్మ్. అవును. హ్మ్.
అయితే అప్పుడు ఏంటంటే అది వేసేస్తే ఔటర్ రింగ్ రోడ్డు ఇక్కడున్నటువంటి ఆ ఇరవై తొమ్మిది గ్రామాల్లో మార్కెట్ వాల్యూ, ఎందుకంటే అంతకుముందు చూసాం హైవేకి ఆనుకుని డెవలప్ అయింది విజయవాడ మంగళగిరి, విజయవాడ గుంటూరు మధ్యలో ఉన్నటువంటి హైవేకి ఆనుకుని డెవలప్ అయింది.
అవును. హ్మ్. హ్మ్. అవును. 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 అవును.
ఔటర్ రింగ్ రోడ్డు కడితే జనమందరు రింగ్ రోడ్డుకి ఆనుకుని వెళ్ళిపోతారు, ఊళ్ళల్లోకి పెద్దగా అవ్వదు అన్నటువంటి ఉద్దేశంతోనే ఆగారు.
హ్మ్.
ఇప్పుడు ఆ ఈ దఫా అట్లాంటి చేసుకుంటే చేయగలుద్ది అనేటువంటిది అర్థమైంది కాబట్టి ఈ దఫా ఔటర్ రింగ్ రోడ్డుకి తొలినాళ్లలోనే ఓకే చేశారు.
హ్మ్. హ్మ్.
డిపిఆర్ కూడా పాత డిపిఆర్నే ఓకే చేశారు. అప్పుడు ఇచ్చేసి వద్దని ఆపారు.
హ్మ్. హ్మ్.
ఏమని, టూ థౌజండ్ ఎయిటీన్లో ఆ డబ్బులని మాకు ఇచ్చేయండి, మేము కడతాం, మీరెవరు కట్టడానికి, మీకేం శక్తి ఉంది, మాకున్న అనుభవం ఉంది, మీరెంత, ఇవన్నీ మాట్లాడుకొచ్చారు.
హ్మ్.
ఎందుకంటే వాస్తవంగా అది లేట్ చేయడం కోసం, ఆపించడం కోసం.
అదే. అవును.
ఈ దఫా అట్లా కాకుండా ఇవన్నీ పూర్తి చేసేటటువంటి ప్రక్రియకి చేసేయమన్నారు డిపిఆర్.
హ్మ్.
అది సెంటర్ తీసుకుంటుంది వాళ్ళు. ఇంకోటి సీడ్ యాక్సిస్ రోడ్డుకి సంబంధించి కూడా రైతుల తాళ్ళతో మీ మాట్లాడారు.
హ్మ్.
ఇంతకుముందు వాళ్ళందరూ కేసులు వేశారు. మీరు గుర్తు ఉంటే ఒకసారి రెండు ఇష్యూస్ జరిగినాయి. ఇప్పుడు అంటే ఇప్పుడు చంద్రబాబు గారి ఇంటి ముందు ఉన్నటువంటి రోడ్డు ఉంది కదా, అలాగే నేను వాళ్ళ గెస్ట్ హౌస్కి ముందు ఉన్నటువంటి రోడ్డు, ఆ రోడ్డు వెడల్పు చేయాలి అంటే అప్పుడు రైతులు అడ్డుపడ్డారు.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకు, అవతల ఉన్నటువంటి రైతులు వైసీపీ సింపథైజర్స్ లేకపోతే రెడ్లు అనుకుంటే వాళ్ళు వాళ్ళు వ్యతిరేకించారు.
హ్మ్.
మా పొలాలు మీరు అక్కడ తీసుకున్నారు కదా, మళ్ళీ ఇదంతా ఏంటని.
హ్మ్. అవును.
అది కాకపోతే సీడ్ యాక్సిస్ రోడ్డు work out కాదు, అదొకటి.
అవును.
రెండోది వచ్చినేమో.